Hi friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము క్యారెట్, పెసరపప్పు, ఉల్లగడ్డ కర్రీ చేసుకుందామండి. నేనైతే 250 గ్రామ్స్ క్యారెట్ తీసుకున్నాను. ఇలాగ నేను కట్ చేసి వాష్ చేసి పెట్టానండి. అలాగే కొబ్బరి కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, పుదీనా ఉంటే వేసుకోవచ్చండి, మీ ఇష్టము. కొద్దిగా వేసానండి. అలాగే టమాటాలు, ఈ మూడు మిక్సీ పట్టుకుందామండి. అలాగే ఉల్లగడ్డలు బాగా వాష్ చేసుకుని ముక్కలుగా చేసి ముక్కలుగా కట్ చేసుకున్నానండి. 200 గ్రామ్స్ తీసుకున్నాను. మసాలాలు 1 టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా గరం మసాలా. ఇది పెసరపప్పు తీసుకున్నానండి. ఈ పెసరపప్పు చూసారు కదా, ఇది నేను 50 గ్రామ్స్ తీసుకున్నాను. మీ ఇష్టము, క్వాంటిటీ బట్టి మీరు తీసుకోవచ్చు. మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి రెసిపీ, మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్ విధానము చూద్దాము. ఓకే అండి, ఇప్పుడు ఈ కొబ్బరి, కొత్తిమీర, టమాటాలు మిక్సీ పట్టుకుందామండి. కొబ్బరిని మనము బాగా మిక్సీ గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు కొబ్బరి మసాలా పేస్ట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు కొత్తిమీర అలాగే టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాంటలు పెట్టుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. 3 టీ స్పూన్స్ వేసుకుందాము. ఆయిల్ బాగా వేడయ్యాక ఆనియన్స్ వేసుకుందామండి. బాగా మంచి కలర్లో వచ్చే వరకు వేగించుకుందాము. మంచి కలర్లో వచ్చాక ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా వేసేసుకుందాము. బాగా పచ్చి వాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు బాగా వేగించుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు క్యారెట్, మనం కట్ చేసుకున్న క్యారెట్, స్పైసెస్, మసాలాలు ఒక నిమిషం పాటు బాగా మసాలాలు, ఈ మసాలా కూడా వేసేసుకుందాము, కొబ్బరి మసాలా. ఇప్పుడు బాగా వేగించుకుందామండి. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గించుకుందాము. అలాగే పొటాటోస్ కూడా వేసేసుకుందాము. మనం కట్ చేసుకున్న పొటాటోస్ కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు బాగా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు మూత బాగా కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. కొద్దిగా వాటర్ వేసుకుందామండి. ఒక 5 నిమిషాలు బాగా మగ్గించుకుందాము. బాగా ఉడికే వరకు మూత పెట్టుకుందామండి. మనం నానబెట్టిన పెసరపప్పును కూడా ఇందులో వేసేసుకుందామండి. మొత్తము బాగా ఉడికే వరకు మూత పెట్టుకుందాము. ఎంత బాగా మెత్తగా ఉడికితే అంత టేస్ట్గా ఉంటుందండి. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిందండి. ఒక్క 2 నిమిషాలు బాగా ఉడికించుకుందాము. ముక్కలు ఎంత ఉడికితే అంత టేస్ట్గా వస్తుందండి కర్రీ కూడా. ఓకేనండి, ఒక్క 2 నిమిషాలు ఉడికించుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ముక్కలు ఉడికాలేదో చూద్దామండి. ఉడికిపోయాయండి, బాగా మెత్తగా ఉడికిపోయాయి. రెడీ అయిపోయిందండి. ఇలాగ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. దోశలోకి, అన్నంలోకి, చపాతీలోకి, బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఇలాగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
చూస్తుంటే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదండి. అంతేనండి, 10 నిమిషాలు రెడీ అయిపోతుంది. ఓకేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదండి, చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.